Hi friends, welcome to Amma News. Kandukur పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేద మరియు అనారోగ్యంతో బాధపడుతున్న బాధితులకు ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా సుమారు నలభై మూడు లక్షల డెబ్బై వేల రూపాయల గల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ చెక్కులను అర్హులైన బాధితులకు స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల సమస్యలు పరిష్కరించడమే తమ ధ్యేయమని, ముఖ్యంగా వైద్య ఖర్చుల భారంతో ఇబ్బంది పడుతున్న కుటుంబాలకు ప్రభుత్వం అందించే సహాయం అందేలా తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కందుకూరులో ఎవరూ వైద్య చికిత్సలకు ఇబ్బందులు పడకూడదని ఆయన స్పష్టం చేశారు.
లక్ష తొంభై ఏడు వేల ఒక లక్ష తొమ్మిది వేల ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు. దాసరి రాఘవేంద్ర, దాసరి రాఘవేంద్ర, చిన్నలాటిరిపి. సోమినేని మాలకొండయ్య, సోమినేని మాలకొండయ్య ద్వారక ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు. తలపా హేమ, తలపా హేమ, ఇరువురు విజయమ్మ, చెరుకూరి లత, చెరుకూరి లత, దప్పలంపాడు. నెక్స్ట్ సూరం శివకోటిరెడ్డి, సూరం శివ, గరికపాటి చందు రావు, కోటారెడ్డి నగర్. బ్రహ్మయ్య తొంభై రెండు వేల రెండు వందల ఇరవై ఆరు రూపాయలు. సయ్యద్ ఆరిఫుద్దీన్ తొమ్మిది రూపాయలు. పోకూరు మాల్యాద్రి, జనార్దన్ కాలనీ, రామయ్య ఒకటి రూపాయలు. రామయ్య.